ఈ మధ్య కాలంలో మనం తరచూ బస్సు ప్రమాదాలను చూస్తూ ఉంటాం. కర్నూలులో జరిగినటువంటి బస్సు ప్రమాదం ఏదైతే ఉందో అది స్లీపర్ బస్సు అయి ఉండడం, నిబంధనలకు విరుద్ధంగా నడిపి అది వాళ్ళు తప్పించుకోని పరిస్థితుల్లో చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే దీనిని దృష్టిలో పెట్టుకున్నటువంటి జాతీయ మానవ హక్కుల మానవ హక్కుల కమిషన్ ఏదైతే ఉందో అన్ని రాష్ట్రాలకు ఆ నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే ప్రైవేట్ బస్సులు ఏవైతే ఉంటాయో అవి నిబద్ధత నిబంధనలకు విరుద్ధంగా బస్సులు నడుపుతు నడుపుతున్నాయని అవన్నిటినీ కూడా ఏవైతే నిబంధనలకు విరుద్ధంగా ఉన్నటువంటి బస్సులు అన్నిటిని కూడా ఆపేయాలంటూ కూడా అన్ని రాష్ట్రాలకు కమిషన్ నోటీసులు అయితే జారీ చేసింది. అయితే ప్రస్తుతానికి ఇష్టానుసారంగా బస్సులను మార్పులు చేస్తున్నారు. అయితే ఈ మార్పులు చేసినటువంటి బస్సులను భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం, అత్యవసర ద్వారాలు మూసివేయడం, తనిఖీలు చేయకపోవడం, అగ్ని ప్రమాదాలు నియంత్రించే పరికరాలు లేకపోవడం వల్లే బస్సులు ప్రమాదాలకు జరుగుతున్నాయని ఫిర్యాదులు రావడంతో ఇటువంటి బస్సులు ఏవైతే ఉంటాయో మనం ఏదైతే కర్నూలు సంఘటన జరిగిందో ఆ సంఘటన జరిగినప్పుడు కూడా ఎగ్జిట్ డోర్ అనేది బస్సు ప్రమాదం జరిగినప్పుడు ఎగ్జిట్ డోర్ అనేది తెరుచుకోకపోవడం, చాలా మంది ఆ ఎగ్జిట్ డోర్ దగ్గరికి వెళ్ళి తప్పించుకునే పరిస్థితి ఉంటుంది. కానీ ఆ ప్రమాదంలో ఎగ్జిట్ డోర్ అనేది చాలా కష్టంగా బయటికి వచ్చింది, ఓపెన్ అయిందని కూడా బయట దాని నుంచి బయటకు వచ్చిన ప్రయాణికులు కూడా చెప్పుకొచ్చారు. అయితే ఏవైతే నిబంధనలకు విరుద్ధంగా అంటే ఇక్కడ ఉన్నట్టు అగ్ని ప్రమాదం జరిగినప్పుడు కావచ్చు, ఎగ్జిట్ డోర్లు అనేవి మూతపడేలాగా కూడా పైన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఏవైతే ఉంటాయో పైన స్లీపర్ బెడ్లను ఏర్పాటు చేసి ఎగ్జిట్ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఎగ్జిట్ డోర్ నుంచి బయటికి రాకుండా కూడా అన్ని విండోస్ను ఓ క్లోజ్ చేసేసి ఆ ప్రమాదాలు గురయ్యి ప్రాణాలు ఎక్కువగా కోల్పోవడానికి కారణమవుతున్నాయి. అయితే మనం కర్నూలు ఘటన చూ చూసినట్లయితే ముఖ్యంగా దాంట్లో అంతమంది చనిపోవడానికి కారణం నిబంధనలకు విరుద్ధంగా తయారు చేసినటువంటి బస్సులు ఏవైతే ఉంటాయో వాటిని నడపడం అనే మనం ప్రత్యేకంగా చూడొచ్చు. అయితే ప్రస్తుతానికి ఏదైతే ఇప్పటి వరకు దాంట్లో అత్య అత్యవసర ద్వారాలు మూసివేయడం అంటే మనం ఏదైతే బస్సును చూసుకున్నట్టయితే ప్రైవేట్ ట్రావెల్స్ బస్ అనేది ఎగ్జిట్ డోర్స్ అనేవి చాలా వరకు మనం ఉన్నటువంటి విండోస్ దగ్గర ఎగ్జిట్ డోర్ అనేది తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. ఆ ఎగ్జిట్ డోర్ని మూసేసి దానికి సమానంగా పైన ఉన్నటువంటి స్లీపర్ బెడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు దాన్ని రీక్రియేట్ చేసి బస్సులు అన్నిటిని కూడా స్లీపర్ బస్సులు అంటూ కూడా తయారు చేసి రోడ్ల మీద తీసుకురావడం జరుగుతుంది. అయితే ఇది నిబంధనలకు విరుద్ధం కాబట్టి జనాల ప్రాణాలతోటి ఈ లగ్జరీ లైఫ్ అనే బస్సులతోటి కూడా తీసుకువచ్చి ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని కూడా చాలా మంది వ్యతిరేకత అయితే తెలిపారు. ఈ బస్సులు ఏవైతే ఉన్నాయో వాటిని మూసివేయాలి, వాటి వాళ్ళు నిబంధనలకు విరుద్ధంగా కూడా బస్సులు నడుపుతున్నారని కూడా ఇప్పటి వరకు చాలాన్ని పిటిషన్లు వచ్చాయి. కాబట్టి ఇప్ప ఏదైతే కర్నూలులో జరిగినటువంటి బస్సు ప్రమాదం ఉందో దాన్ని కూడా చాలా మంది దృష్టిలో పెట్టుకు పెట్టుకోవడం జరిగింది. అయితే ఇక్కడ తనిఖీలు అనేవి ఏదైనా బస్సు ప్రమాదం జరిగినప్పుడు మాత్రమే బస్సులకు తనిఖీలు అనేవి నిర్వహిస్తూ ఉంటారు. దానికి ముందు కూడా ఎవరు పట్టించుకోరు. మొన్న కర్నూలు సంఘటన కావచ్చు, చేవెళ్ళ సంఘటన కావచ్చు, అది జరిగిన తర్వాత రోడ్లు బాగున్నాయా లేదా, బస్సులు సౌకర్యంగా వెళ్తున్నాయా లేదా, ప్రైవేటు బస్సు ట్రావెల్స్ వాళ్ళు అసలు నిబంధనలు వాటికి కావాల్సిన సదుపాయాలను కలిగిస్తున్నారా లేదా, బస్సులో అన్ని సౌకర్యాలు ప్రయాణికులకు ఉన్నాయా లేదా అని చెక్ చేశారు. కానీ దానికన్నా ముందు అసలు ఆ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో అధికారులు పట్టించుకోకపోవడం, ఏదైనా ఘటన జరిగి ప్రాణాలు కోల్పోయిన తర్వాత మాత్రమే వీటిని పట్టించుకోవడం, బస్సులు అనేటివి కూడా తనిఖీలు కొన్ని రోజుల వరకే. కర్నూలు సంఘటన జరిగిన తర్వాత ఒక వారం రోజుల పాటు మాత్రమే బస్సు ట్రావెల్ ప్రైవేట్ ట్రావెల్స్ పైన దాడులు చేయడము, అవి కరెక్ట్ గా ఉన్నాయా లేదా అని చూడడము, ఒక సిచ్యువేషన్ జరిగినప్పుడు మాత్రం తప్ప దానికన్నా ముందు తర్వాత పట్టించుకోకపోవడము. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అనేవి చాలా ఎక్కువగా మారిపోయాయి. ఆర్టీసీ బస్సుల కన్నా, ప్రభుత్వ బస్సుల కన్నా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులకే ప్రయాణికులు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే దాంట్లో ప్రొవైడ్ చేసేటువంటి సౌకర్యాలు అలాగే ఉన్నాయి కాబట్టి వెళ్ళేటువంటి ప్రయాణికులకు వాళ్ళ ప్రాణాలు ప్రాణాలకు సంబంధించిన సౌకర్యాల కన్నా లగ్జరీకి సంబంధించిన సౌకర్యాలే ఎక్కువగా ఉంటాయి. అటు స్లీపర్ కా స్లీపర్కి సంబంధించినటువంటి స్లీపర్ బెడ్స్ని ఏర్పాటు చేయడము, అటు దానిలో ఉన్నటువంటి ఫుడ్కు సంబంధించినవి ఏసీ ఏసీ బెడ్స్ కావచ్చు, అటు బస్ అంతా కూడా ఆ సౌకర్యాలు పట్టించుకున్న వారు ప్రయాణికుల జాగ్రత్తలకు ఏదైనా మంటలు వచ్చినప్పుడు ఆర్పడానికి కావాల్సినటువంటి సౌకర్యాలను కల్పించడంలో విఫలమయ్యారు. కాబట్టి కర్నూలులో అంత పెద్ద సంఘటన చోటు చేసుకుంది. ఒక కర్నూలు అనే కాదు, మిగతా రాష్ట్రాల్లో కూడా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ప్రైవేట్ ట్రావెల్స్ అయితే స్లీపర్ బస్సులు ఉంటాయో దానికి సంబంధించి కూడా చాలా ప్రమాదాలు జరిగాయి, చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అయితే మంటలు ఆ మంటలు ఏదైతే కర్నూలు సంఘటన జరిగిందో ఆ మంటలు వచ్చిన సమయంలో కూడా దాంట్లో ఏసీ అనేది ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో ఎక్కువ ప్రియారిటీ ఇచ్చేది ప్రయాణికులు. ఏసీ ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా నైట్ టైంలో ప్రయాణించవచ్చు అని దాన్ని ఎక్కువ ప్రియారిటీ ఇస్తూ ఉంటారు. అయితే ఏదైతే అగ్ని మంటలు ఎక్కువగా అవ్వడానికి కారణం దాంట్లో ఉన్నటువంటి ఏసీకి తొందరగా మంటలు అనేవి అంటుకుంటాయి. ఆ సందర్భంలో కూడా ఎగ్జిట్ డోర్లు అనేవి ఓపెన్ కాకపోవడము, స్లీపర్ బస్సులు వాళ్ళు కావాల్సినటువంటి ప్రయాణికులు తప్పించుకోవడానికి కూడా ఎగ్జిట్ డోర్స్ను కూడా మూసేసి ఆ విరుద్ధంగా బస్సులు నడుపుతున్నారని కూడా పౌర హక్కులు ఇప్పటి వరకు చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. దీన్ని చాలా సీరియస్ గా తీసుకుంది. ఇప్పటి వరకు జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా అన్ని రాష్ట్రాలకు ఆ నోటీసులు అయితే జారీ చేసింది. ఇప్పుడున్నటువంటి ఈ బస్సులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పక్కన పెట్టాలని అన్ని రాష్ట్రాలకు ప్రధాన కార్యదర్శులు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి చూడాలి, ప్రైవేట్ బస్సులు ఏవైతే ఇప్పటి వరకు కూడా చాలా వందల వేల సంఖ్యలో బస్సులు ఉన్నాయి, వాటన్నిటిని కూడా స్లీపర్ బస్సులు అనేవి తీసేస్తారా లేదా? మరి రాష్ట్రాలకు అయితే మానవ కమిషన్ ఇప్పటికే ఆ నోటీసులు జారీ చేసింది అన్ని రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులకు. ఈ బస్సులను క్లోజ్ చేస్తారా లేదా, మరి ఇంకా జ జన వాళ్లకు ఏదైతే స్లీపర్ బస్సులను అందిస్తున్నారో దాంట్లో సౌకర్యాలను పెంచుతారా, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనే దానిపైన అయితే ఇప్పుడు మనం ప్రస్తుతం చూడాల్సి ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.